శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి ప్రద్యుమ్నుడి కథ అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. జటాసురుడి కొడుకు శంబరాసురుడు కృష్ణుడికి రుక్మిణికి పుట్టిన కుమారుడి చేత శంబరుడికి చావున్నదని అశరీరవాణి పలికింది. ఇది విని శంబరుడు కాకి రూపంలో ద్వారకకు వెళ్ళి ఎనిమిది రోజుల వయస్సు గల ప్రద్యుమ్నుణ్ణి ఎత్తుకుపోయి సముద్రంలో పారేసి తన దారిన తాను ఇంటికి వెళ్ళిపోయాడు. శివుడు దహించగా బూడిదైపోయిన మన్మధుడు రుక్మిణీ కృష్ణులకు కొడుకై పుట్టాడు. మన్మధుడి భార్య అయిన రతీదేవి శంబరుడికి కుమార్తెగా జన్మించింది. ఆమె పేరు మాయావతి. శంబరుడు సముద్రంలో పారేసిన ప్రద్యుమ్నుణ్ణి ఒక పెద్ద చేప మింగింది. ఆ చేప ఒక జాలరివాడికి దొరికింది. అది చాలా పెద్ద చేపగా ఉండటం చేత ఆ జాలరి ఆ చేపను శంబరుడి కుమార్తె అయిన మాయావతికిచ్చాడు. ఆమె ఆ చేపను తరిగి లోపల పిల్లవాడు ఉండటం చూసి అతన్ని రహస్యంగా పెంచింది. తనను చంపటానికి పుట్టిన ప్రద్యుమ్నుడు తన ఇంటనే తన కుమార్తె చాటున పెరుగుతున్నాడని తెలిసి శంబరుడు అతన్ని చంపబోయాడు. కానీ ఇద్దరికీ జరిగిన యుద్ధంలో శంబరుడే ప్రద్యుమ్నుడి చేతిలో చచ్చాడు. మాయావతి ప్రద్యుమ్నుడికి తమ ఇద్దరి పూర్వజన్మ వృత్తాంతం చెప్పి కొంతకాలం అతనికి భార్యగా ఉండి తరువాత అతన్ని ద్వారకలో చేర్చింది. రుక్మిణి అన్నయ్య అయిన రుక్మికి రుక్మవతి అనే కుమార్తె ఉండేది. ఆమెకు స్వయంవరం ఏర్పాటు చేశారు. దానికి మిగిలిన రాజులతో పాటు ప్రద్యుమ్నుడు కూడా వెళ్ళాడు. కానీ స్వయంవరం జరగకముందే అతను మిగిలిన రాజకుమారులంతా చూస్తూ ఉండగానే రుక్మవతిని తన రథంపైన ఎక్కించుకుని తీసుకువచ్చి పెళ్లాడాడు. కొంతకాలం జరిగాక వారిద్దరికీ అనిరుద్ధుడు పుట్టాడు. వజ్రపురాన్ని వజ్రనాభుడనే దానవుడు ఏలుతూ ఉండేవాడు. ఇతను తన తపస్సుతో బ్రహ్మను మెప్పించి దేవతలు తనను గెలవలేకుండాను, తన అనుమతి లేక ఎవరుగాని వజ్రపురం ప్రవేశించలేకుండాను వరం పొందాడు. ఈ విధంగా వరం పొందిన ధైర్యంతో వజ్రనాభుడు దేవతలను అదే పనిగా పీడిస్తూ తనకు స్వర్గాధిపత్యం ఇవ్వమని ఇంద్రుణ్ణి బాధించసాగాడు. ఇతనితో యుద్ధానికి తలపడే ధైర్యం ఇంద్రుడికి లేకపోయింది. అందుచేత అతను కశ్యపుడి సలహా తీసుకుని అతను ఎలా చెయ్యమంటే అలా చేస్తానన్నాడు. ఇందుకు వజ్రనాభుడు కూడా ఒప్పుకున్నాడు. ఆ మీదట ఇంద్రుడు రహస్యంగా కృష్ణుడితో మంతనాలు జరిపి ఎలాగైనా వజ్రనాభుణ్ణి చంపమని మతిమాలుకున్నాడు. ఆ పని తన కొడుకైన ప్రద్యుమ్నుడు చేస్తాడని కృష్ణుడు ఇంద్రుడికి మాట ఇచ్చాడు. వజ్రనాభుడికి ప్రభావతి అనే కుమార్తె ఉండేది. ఆమెకు ప్రద్యుమ్నుడిపైన మోహం పుట్టించి తద్వారా ప్రద్యుమ్నుణ్ణి వజ్రపురం లోపలికి చేర్చటానికి ఇంద్రుడు ఎత్తువేశాడు. అతను శుచిముఖి అనే ఆడహంసను ఈ పనికి నియోగించాడు. ఆ హంసి ప్రభావతి ఉండే ఉద్యానవనానికి వెళ్ళి అపరమన్మధుడైన ప్రద్యుమ్నుడి అందాన్ని వర్ణించి ప్రభావతిని ప్రేమోన్మాదంలో పడేలాగా చేసింది. ఎలాగైనా సరే ఆ ప్రద్యుమ్నుడికి తనపైన ప్రేమ పుట్టేటట్లు చేసి తన వద్దకు అతన్ని చేర్చమని ప్రభావతి ఆ హంసిని వేడుకున్నది. శుచిముఖి అనే ఆ హంసి ప్రద్యుమ్నుడి వద్దకు వెళ్ళి, నీ వల్ల ఒక మహాకార్యం జరగవలసి ఉంది.
వజ్రనాభుణ్ణి నీ చేత చంపించటానికి నీ తండ్రి అయిన కృష్ణుడికి ఇంద్రుడికి రహస్య సంభాషణలున్నాయి. వజ్రనాభుడుండే వజ్రపురం చేరినట్లయితే నీకు మరొక శుభం కూడా చేకూరుతుంది. వజ్రనాభుడి కుమార్తె ప్రభావతి త్రిలోక సుందరి అంటూ ఆమె అందాన్ని పొగిడింది. హంసి చెప్పిన మాటలు ప్రద్యుమ్నుడికి అంతగా తలకెక్కలేదు. కానీ ఆ హంసి వెళ్ళిపోయాక ప్రభావతి అందం గురించి తాను విన్న మాటలు తలుచుకుంటూ ఉంటే అతనికి ఆమె పైన కోరిక హెచ్చసాగింది. అప్పుడతను తన కోరికను ఒక చిలుక ద్వారా శుచిముఖికి తెలుపుతూ ఒక ఉత్తరం రాసి పంపాడు. శుచిముఖి వజ్రనాభుడి వద్దకు వెళ్ళి భద్రుడనే గొప్ప నటుడున్నాడని, అతని నటన చూడని జన్మ నిష్ఫలమని చెప్పింది. వజ్రనాభుడికి ఆ భద్రుడి నటన చూడాలని కుతూహలం కలిగింది. ఆ నటుణ్ణి తీసుకురమ్మని అతను హంసితో అన్నాడు. శుచిముఖి ప్రద్యుమ్నుడికి భద్రుడనే పేరు పెట్టి నటుడి వేషంలో వజ్రపురం చేర్చింది. తన పురంలోకి తన అనుమతి లేకుండా ఎవరూ రాలేకుండా వరం పొంది కూడా శుచిముఖి పన్నిన వలలో పడి తన మృత్యురూపంలో ఉన్న ప్రద్యుమ్నుణ్ణి ఆ వజ్రనాభుడు తానే ఆహ్వానించాడు. ప్రద్యుమ్నుడు వజ్రనాభుడి ముందు ఆడుతూ పాడుతూ తాను ఆ రాత్రి ప్రభావతిని కలుసుకోబోతున్నట్లు అర్థం వచ్చేటట్లుగా మాట్లాడాడు. ఆ సంకేతం ప్రభావతి గ్రహించింది, కానీ వజ్రనాభుడు గ్రహించలేదు. ఆ సాయంకాలం ప్రభావతి అంతఃపురానికి తీసుకుపోబడుతూ ఉన్న పూలలో ప్రద్యుమ్నుడు తుమ్మెది రూపంలో దాగి ఉండి ప్రభావతి ఒంటరిగా ఉన్న సమయంలో తన అసలు రూపంతో ప్రత్యక్షమయ్యాడు. వారిద్దరూ గాంధర్వ వివాహం చేసుకున్నారు. అది మొదలు ప్రద్యుమ్నుడు రహస్యంగా అక్కడే ఉండిపోయాడు. కొంతకాలానికి ప్రభావతి గర్భవతిగా ఉండి ఒక కొడుకును కన్నది. వాడి పేరు ప్రభావంతుడు. ఇంతకాలం గడిచాక వజ్రనాభుడికి తన నగరంలోకి పరాయి వాళ్ళు ప్రవేశించి అక్కడ ఉంటున్నట్లు తెలియవచ్చింది. అంతఃపురంలో రహస్యంగా ఉంటున్న వాళ్లను పట్టుకోమని అతను తన సేనాపతులను పంపాడు. ప్రద్యుమ్నుడికి వజ్రనాభుడి పక్షానికి పెద్ద యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ప్రద్యుమ్నుడు ఇంద్రుడి సహాయం పొంది వజ్రనాభుణ్ణి చంపేశాడు. దేవతల చేతిలో ఓడకుండా వరం పొందిన వజ్రనాభుడు చివరకు మనిషి చేతిలో ప్రాణాలు విడిచాడు. తరువాత ప్రద్యుమ్నుడు తనకు ప్రభావతి యందు పుట్టిన ప్రభావంతుణ్ణి వజ్రపురానికి రాజుగా అభిషేకించి తాను ప్రభావతి సమేతుడై ద్వారకకు తిరిగి వెళ్ళిపోయాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.